హైదరాబాద్లో నివసిస్తున్న రాజేష్ అనే వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేస్తున్నాడు. వయస్సు సుమారు 45 ఏళ్లు. తన భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి సాధారణ జీవితాన్ని గడుపుతున్నాడు. మంచి ఉద్యోగమున్నా గత 10 ఏళ్లుగా అతనికి పదోన్నతి రాలేదు. అప్పులు, పిల్లల చదువు, కుటుంబ అవసరాలతో జీతం సరిపోవడం లేదు. ప్రతి ఏడాది తన పదోన్నతి కోసం ఎదురు చూస్తాడు. కాని ఎప్పుడూ ఏదో ఒక్క కారణం వల్ల అవకతవకలు జరుగుతూనే ఉన్నాయి. మానసికంగా ఒత్తిడికి లోనవుతున్న రాజేష్ ఒకరోజు సాయిబాబా ఆలయానికి వెళ్లి మనసు విప్పి ప్రార్థించాడు. Baba, నేను నిజాయితీగా పనిచేస్తున్నా. కాని నా శ్రమకు న్యాయం జరగడం లేదు. పదోన్నతి పొందాలన్నదే నా కోరిక. దయచేసి నాకు ఆశీస్సులు ఇవ్వండి అని మొక్కాడు. అతను ప్రతి గురువారం ఉపవాసంతో సాయిబాబా వ్రతం ప్రారంభించాడు. ప్రతివారం సాయిబాబా స్టోరీలు చదువుతూ, షిరిడీ లైవ్ దర్శనం చూస్తూ Baba నామస్మరణలో పాల్గొనసాగాడు. ఒక నెల రోజుల తర్వాత ఊహించని విధంగా డిపార్ట్మెంట్ నుంచి ఒక మెమో వచ్చింది. Promotion consideration meeting. మొదట రాజేష్ ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే తన పేరు గత జాబితాలో లేనేలేదు. అయితే కొత్త కమిటీ వచ్చి గతంలో జరిగిన పొరపాట్లను సరిచూసి నిజంగా అర్హత ఉన్నవారికి అవకాశాలు ఇచ్చేలా నిర్ణయం తీసుకుంది. రాజేష్ పేరును మొదటి స్థానంలో ఉంచారు. కొద్ది రోజుల్లోనే పదోన్నతి ఉత్తర్వులు వచ్చాయి. జీతం కూడా గణనీయంగా పెరిగింది. కుటుంబం అంతా ఆనందంతో ఉక్కిరిబిక్కిరైంది. ఆ రోజు రాత్రి రాజేష్ గుండెల్లో ఒకే మాట మోగుతూ ఉంది. Baba నీ దయే. నా ప్రార్థనలను వినిపించిన నీకు శతకోటుల వందనాలు. ఆయన తన మొదటి నెల కొత్త జీతంలో భాగాన్ని సాయిబాబా మందిరానికి దానం చేశాడు. ఇప్పుడతడు ప్రతి గురువారం సాయిబాబాను దర్శించుకోవడం జీవిత భాగంగా మార్చుకున్నాడు. సారాంశం: పిలిస్తే పలుకుతాడు సాయిబాబా. నమ్మకంతో ప్రార్థించండి. ఆలస్యం జరిగినా అనుగ్రహం తప్పదు. ఓం సాయి రామ్. Please subscribe.